ప్రభుత్వ పాఠశాలల్లో ప్రతిష్టాత్మకంగా అమలు చేసే మధ్యాహ్న భోజనం పథకానికి గడ్డుకాలం ఎదురవుతోంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యాహ్న భోజన కార్మికులకు నెల నెలా విడుదల చేసే బిల్లులు జాప్యం కావడంతో పరోక్షంగా పిల్లలకు వడ్డించే భోజనంపై ప్రభావం చూపుతోంది. త్వరగా బిల్లులు చెల్లించి ఆదుకోవాలని కార్మికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 3597 ప్రభుత్వ పాఠశాలలు ఉంటే 5388 ఏజెన్సీల ద్వారా మధ్యాహ్న భోజన పథకం అమలవుతోంది. వారంలో సోమ, బుధ, శుక్రవారాల్లో వడ్డించే భోజనంలో పిల్లలకు తప్పనిసరిగా గుడ్డు ఉండాలనేది నిబంధన ఉంది. 1 నుంచి 8వ తరగతి వరకు కేంద్ర ప్రభుత్వం, 9, 10వ తరగతి విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మధ్యాహ్న భోజనం అమలవుతోంది. ఇందులో గుడ్లకు సంబంధించిన బడ్జెట్ గతేడాది ఆగస్టు నుంచి వేసవి సెలవులు ప్రారంభమయ్యే 23 ఏప్రిల్ వరకు, తరువాత పాఠశాలలు పునః ప్రారంభమైన జూన్ 13 నుంచి ఇప్పటి వరకు విడుదల కాలేదు. పప్పు దినుసులది అదే పరిస్థితి ఉంది. దీనికి తోడు మధ్యాహ్న భోజనం కార్మికులకు కేంద్ర ప్రభుత్వం తరపున 1000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయల చొప్పున ఇచ్చే గౌరవ వేతనం సైతం నెలల తరబడిగా విడుదల కాలేదు. ఫలితంగా వడ్డీ కింద అప్పో సొప్పో చేసి భోజనం వడ్డించాల్సి వస్తోందని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మధ్యాహ్న భోజనం పెట్టుబడి పెట్టి మరీ వంట చేస్తున్నాం. స్కూల్లో ఇంత ఎట్టి చాకరీ చేసినా కూడా మాకు అక్కడి నుంచి డబ్బులు కానీ వేతనాలు ఏవి వస్తలేవు. ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి అన్నీ? ఒక 10 మంది 20 మంది పిల్లలు కాదు కదా, 300 మంది పిల్లలకి ఎట్లా తెచ్చి పెట్టాలి? సరుకులు అక్కడికి వెళ్తే వాళ్ళు అంటున్నారు డబ్బులు ఫస్ట్ కట్టి మళ్ళీ సరుకులు తీసుకెళ్ళమంటున్నారు. 7-8 నెలల నుంచి పెట్టిన ఖర్చు కూడా వస్తలేదు మాకు. 4 నెలల నుంచి అట్లా జీతాలు వస్తలేవు. 4 నుంచి పెట్టుబడి పెట్టినవి కూడా వస్తలేవు మాకు. ఎంతకని ఎక్కడి నుంచి అని తేవాలి? మేము కూడా కిరాయి రూమ్లో ఉండే మేము వంట చేస్తున్నాం. ఇట్లా ఇట్లా ప్రభుత్వానికి మేము కనిపిస్తలేము. అందరు కనిపిస్తున్నారు, మధ్యాహ్న భోజన కార్మికులే కనిపిస్తలేరా వాళ్ళకి? మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. కమ్మలు అవి ఇవి ఎక్కడనో పెట్టేసి మేము వడ్డీకి తీసుకొని వచ్చి వాళ్ళకి పెడుతున్నాం, వంట చేస్తున్నాం. నెలకి ఒక 50-60 వేలు ఉన్నా, 50,000 40,000 వచ్చినా కూడా ఒక 2-3 లక్షలు అయితే రావాలా సార్. వడ్డీకి తెచ్చి పెడుతున్నాము. అక్కడిక్కడ వడ్డీకి 10 రూపాయల వడ్డీతో 5 రూపాయల వడ్డీతో తెచ్చి పెడుతున్నాము.
గుడ్ల బిల్లు వస్తలేదు, పెట్టుబడి బిల్లు కూడా వస్తలేదు. గుడ్డు 6 రూపాయలకు తెస్తున్నాం. అయితే గవర్నమెంట్ మాకు 5 రూపాయలే ఇస్తుంది. 1 రూపాయి లాసే మాకు. 3 సార్లు అంటే వారానికి 3 సార్లు గుడ్లు పెట్టాలా, బిల్లులు వస్తలేవు.
పప్పు దినుసులు, నూనెలకు కలిపి కూడా నిధులు తక్కువగానే ఇస్తున్నారని కార్మికులు ఆరోపిస్తున్నారు. 1వ తరగతి నుంచి 5వ తరగతి పిల్లల భోజనం కోసం ఒక్కొక్కరికి 6 రూపాయల 19 పైసలు, 6, 7, 8 తరగతుల విద్యార్థులకు 9 రూపాయల 29 పైసలు చొప్పున కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తోంది. 9, 10వ తరగతి పిల్లలకు ఒక్కొక్కరికి 11 రూపాయల 17 పైసలు చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఇస్తోంది. నిత్యావసర సరుకుల ధరలు పెరిగినందున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే డబ్బులు సరిపోవటం లేదనే ఆవేదన కార్మికుల నుంచి వినిపిస్తోంది. అటు మధ్యాహ్న భోజనం నిధుల్ని సకాలంలో విడుదల చేయడంపై ప్రభుత్వాలు చొరవ చూపాలనే అభిప్రాయం ఉపాధ్యాయుల నుంచి వస్తోంది.
మరి ఇవి కూరగాయలు పెట్టులు, అవి పెట్టుల్లి, మరి ఎక్కడికెళ్ళి పెడతాం సార్? మేము బాకీ బాకీ చేసి చేసి మేము పరిశీలన ఉన్నాం. ఇంకా పైసలు సేపై తీసుకుంటే మా ఇంటికి వచ్చి లీడబడుతున్నారు సార్. మరి ఎక్కడికెళ్ళి పెట్టాలా? ఈ పిల్లగాళ్ళకు మించికి పెట్టాలని సార్ మాకు అంటారు, వచ్చి లీడబడతారు. అమ్మ ఇది పెట్టాలా అది పెట్టాలా అంటే ఎక్కడికి వెళ్ళి పెట్టాలా సార్? సార్లు దాంట్లో పెట్టు పెట్టు, ఇది పెట్టాలా అది పెట్టాలా, మరి ఎట్లా పెట్టాలా? అల్లకు అడిగితే ఏమంటారు, ఏ మా దగ్గర లేదు అమ్మ అంటారు. మరి ఎక్కడికి వెళ్ళి పెట్టాలా సార్? పిల్లగాళ్ళకు మేము సాయం చేస్తున్నాం, అలా పిల్లగాళ్ళ కడుపు ఎట్లా నింపుతున్నాం, మాది వాళ్ళు చూస్తారు సార్.
నెలవారీగా కనుక బిల్లులు సక్రమంగా వచ్చినట్టయితే వాళ్ళు ఇంకా సంతోషంగా చేసేది. కాబట్టి ప్రభుత్వం ఈ అంశంలో కూడా కొంచెం ఆలోచించి వారికి తొందరగా బిల్లులు వచ్చే విధంగా చూస్తే ఇంకా బాగుంటుందని మా యొక్క విన్నపం. ఈ మధ్యాహ్న భోజనానికి వచ్చేటువంటి ఈ యొక్క ఏజెన్సీ వాళ్ళందరూ కూడా చాలా బీద పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు ప్రతిరోజు అప్పు సొప్పు చేసి, ఆ కోడిగుడ్లకు సంబంధించి అప్పు చేసి, ఈ యొక్క పప్పు దినుసులకు సంబంధించి అప్పు చేసి, తర్వాత కూరగాయలకు సంబంధించిన అప్పు చేసి వాళ్ళు ఏదో రకంగా బాధపడుతూ పిల్లలకు మాత్రం చక్కటి భోజనాన్ని అందిస్తున్నారు.
పాఠశాల స్థాయిలో నివేదికలు తయారు చేయడంలో, ట్రెజరీల్లో ఆమోదం చేయడంలోనూ ఆలస్యం చేయకుండా ప్రభుత్వం సకాలంలో బిల్లులు మంజూరు చేస్తే మధ్యాహ్న భోజన కార్మికులకు భరోసా ఇచ్చినట్లుంటుంది. బడికొచ్చే పిల్లల ఆకలి తీర్చినట్లవుతుంది.